హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా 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 బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మధ్య వీడియోస్ పెట్టక చాలా రోజులు అయిపోయిందండి, వారం 7-8 రోజుల పైనే దాటింది. ఎందుకు అంటే రీజన్ అయితే ఉందండి. మా అత్తయ్య గారు చనిపోయి సంవత్సరం కావస్తుంది, అంటే 11 నెలలు అయిందండి. 11th month మనం బట్టలు పెడతాం కదా చనిపోయిన వాళ్ళకి, సో అదనమాట. మేము ఊరెళ్ళాము. సో అత్తయ్య గారి ఫంక్షన్ అది జరిగిందనమాట, 11th month ceremony. ఇంకా అందువల్ల నేను వీడియోస్ అయితే ఈ వారం అంతా కూడా పోస్ట్ చేయలేదు, కొంచెం బిజీ బిజీ షెడ్యూల్ వల్ల. అందరూ కూడా అడుగుతున్నారు కామెంట్స్లో, అక్క ఏమైంది, రెగ్యులర్గా వీడియోస్ రావట్లేదు, చాలా రోజులైందని చాలామంది అడిగారు. బట్ నేను అది రిప్లై ఇవ్వడానికి కూడా నాకు టైం సరిపోలేదండి. ఎందుకంటే కమెంట్స్ అప్పుడప్పుడు వస్తూ ఉన్నాయి, ఇంకా రిప్లై చేద్దామన్నా బిజీ అనమాట. అసలు నా ఫోన్ అయితే నా దగ్గరే లేదు, పిల్లలే తీసుకుని వాళ్ళు అవి ఇవి వీడియోస్ చూసుకుంటూ అక్కడ విలేజ్లో స్పెండ్ చేశాము. సో అందువల్ల పెట్టలేదండి. ఈరోజు ఏమంటే చాలా రోజుల నుంచి మనకి సబ్స్క్రైబర్స్ కొంచెం బ్లాక్ బీడ్స్ చైన్స్ అంటే సింపుల్ నుంచి ట్రెడిషనల్వి కొంచెం ట్రెండీ కలెక్షన్స్ అడిగారు. వాటితో పాటు కొన్ని ఇయర్ రింగ్స్ కూడా, అంటే మ్యాచింగ్గా చిన్న చిన్న ఫంక్షన్స్ కానివ్వండి, పెద్ద ఫంక్షన్స్ కానివ్వండి, ఏదైనా light colour sarees, pastel colours sarees మీదకి బ్లాక్ బీడ్స్ అనేది బాగా ఎలివేట్ అవుతుంది. సో మ్యాచింగ్గా అంటే కొన్ని చైన్స్ కలెక్షన్ చూపిస్తున్నాను, ట్రెండీ మరియు ట్రెడిషనల్వి ఉన్నాయి. 8 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 5 గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి 20-30 గ్రామ్స్ వరకు కూడా చేయించుకోవచ్చు. మీకు నచ్చిన డిజైన్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. వీటితో పాటు చైన్సే కాదండి, ఇయర్ రింగ్స్ కూడా అడిగారు. అంటే అంతా కూడా మ్యాచింగ్గా పెట్టుకోవడానికి అన్నట్టుగా, అంటే సింపుల్గా మనం అన్ని రకాల ఫంక్షన్స్కి ఒకే రకమైనటువంటి జ్యువెలరీ పెట్టుకోలేం కదా. సో ఇట్లా ట్రెండీగా ఉన్నవి, ట్రెడిషనల్గా ఉన్నవి, ఇట్లా మల్టీ లైన్స్ అయితే ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి. సో ఇట్లా బ్లాక్ బీడ్స్ పెట్టుకొని వాటికి మ్యాచింగ్గా బ్లాక్ స్టోన్స్తో ఉన్నటువంటి ఇయర్ రింగ్స్, 2 బ్యాంగిల్స్, అవి కూడా 2 కానీ లేదా 4 గాజులు, అంటే బ్యాంగిల్స్ అంటే బ్లాక్ స్టోన్ బ్యాంగిల్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. సో అవన్నీ మీకు ట్రెండీ కలెక్షన్స్ అండ్ ట్రెడిషనల్ రెండు పెడుతున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి షాప్స్లో లేదా రెగ్యులర్గా మీరు జ్యువెలరీ కొనుక్కునే షాప్లో వెళ్ళి అడిగారంటే, మీరు జస్ట్ ఇమేజ్ చూపించారంటే అది ఎన్ని గ్రాములు పడుతుంది అనేది వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇవి సింపుల్గా ఉన్నటువంటివన్నీ కూడా మనకు 5 గ్రామ్స్ టు 10 గ్రామ్స్ లోపలే వస్తాయండి. ఇట్లా మల్టీ లైన్స్ కావాలంటే మాత్రం ఒక 20 గ్రామ్స్, 25 గ్రామ్స్ అట్లా పడుతుంది. సో కొంతమంది ఎట్లా అంటే ఎక్కువ గోల్డ్ ఉండి తక్కువ బ్లాక్ బీడ్స్ ఉండేలాగా ఇష్టపడతారు.
కొంతమంది తక్కువ గోల్డ్ ఉండి ఎక్కువ బ్లాక్ బీడ్స్ కనిపించేలాగా ఇష్టపడతారు, కొంతమంది మీడియంగాను ఇష్టపడతారు. సో అన్ని రకాల డిజైన్స్ పెడుతున్నానండి. అంటే నాకు నచ్చినవి కొంచెం స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నాను. సో ఇవన్నీ చూడండి, మీకు నచ్చింది అనుకుంటే ఏ డిజైన్ మీకు నచ్చింది అనేది స్క్రీన్ షాట్ తీసుకుని దగ్గరలో ఉన్న షాప్స్కి వెళ్ళి అడిగారనుకోండి, వాళ్ళు జస్ట్ మీకు అరౌండ్ చెప్పేస్తారు, మీకు ఇన్ని గ్రామ్స్ పడుతుంది, మేకింగ్ ఎంత పడుతుంది అని చెప్పి. సో దాన్ని బట్టి మీరు గోల్డ్ చిట్టు వేసుకోవడము, లేదా కాయిన్స్ కొని పెట్టుకోవడము, మేకింగ్ లాంటిది లేకుండా డైరెక్ట్గా కొనుక్కోవాలంటే చిట్టు బెస్ట్, లేదా అన్ని వీడియోస్లో చెప్పినట్టుగా, లేదా కాయిన్స్ కొనుక్కున్నారనుకోండి, మీరు 1 year 11 months పాటు మీరు కాయిన్స్ డిపాజిట్ చేసేసారంటే ఎన్ని గ్రామ్స్కి అనేది, సో ఆ కాయిన్స్ నుంచి డైరెక్ట్గా మీరు ఇట్లా బీడ్స్ కలెక్షన్ తీసుకోవచ్చు. అందరికీ ఆడవాళ్ళు చాలా మందికి పెళ్ళైన ఆడవాళ్ళు బ్లాక్ బీడ్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా. సో రెగ్యులర్గా వేసుకునేకి కొన్ని తీసుకుంటూ ఉంటారు, అకేషనల్గా వేసుకోవడానికి కొంచెం హెవీగా తీసుకునే వాళ్ళు ఉంటారు. మినిమం ఒక 3 to 5 collections పెట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. బ్లాక్ బీడ్స్ అంటే చాలా ఇష్టం ఉన్న వాళ్ళు అనుకోండి, నాలాగా నాకు కూడా చాలా చాలా ఇష్టం అనమాట. అంటే కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో కొంచెం లైట్ వెయిట్గా డ్రెస్సుల మీదకి వేసుకోవడానికి సింపుల్గా. సో ఇది కూడా చూడండి, అక్కడక్కడ మనకి బీడ్స్ వచ్చాయి, మిగతా అంతా కూడా చైన్, గోల్డ్ చైన్. సో ఇట్లా రకరకాలుగా లైక్ చేసే వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి నేను సెలెక్ట్ చేసుకున్నవి. చూడండి, మీకు కూడా నచ్చొచ్చు. ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుందరు. ఇవి ఓల్డ్ మోడలే కానీ మళ్ళీ మనకి ట్రెండ్ అవుతున్నాయి. ఇవి జస్ట్ మనకి సూత్రాల్లాగా అనిపిస్తుంది. శారీస్ మీదకి అట్లా పైన వేసుకున్నామంటే చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. కొంతమంది శారీస్ మీదకైనా కూడా ఆ నెక్ వరకే చాలు అనుకుంటారు. అంటే మనకి 3/4 లాగా మరీ లాంగ్గా కాకుండా మరీ షార్ట్గా కాకుండా ఇష్టపడే వాళ్ళు ఉంటారు. ఇది చూడండి, ఈ మోడల్ సూత్రాల్లాగా ఉన్నాయి. మెడ వరకే కూడా పెట్టుకోవచ్చు, మనకి వెనకాల చైన్ కూడా ఇస్తారు. సో మనకి మిడ్ లెంత్లో కూడా పెట్టుకోవచ్చు, లేదా పైకి మనకి నెక్ వరకే కావాలనుకున్నా పెట్టుకోవచ్చు. అంటే ఇట్లాంటి కలెక్షన్స్ ఎట్లా అంటే శారీస్కి మ్యాచ్ అవుతాయి, డ్రెస్సులకు కూడా మ్యాచ్ అవుతాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇది చూడండి, ఇప్పుడు ఈ మధ్య మనకి బొందు చైన్తో పాటునే నల్ల పూసలు కూడా వస్తున్నాయి. ఇది ఒక డిజైన్స్ అనమాట. అంటే సపరేట్గా మళ్ళీ నల్ల పూసలు వేసుకోకుండా ఇట్లా బొందు చైన్కి అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ పెట్టించేసుకుంటే 2 in 1 అన్నట్టుగా. ఇట్లా కూడా కొంతమంది అంటే హెవీగా మెడలో వద్దు అనుకున్న వాళ్ళు జస్ట్ బొందు చైను కమ్ బ్లాక్ బీడ్ అన్నట్టుగా ఇట్లా వేసుకోవచ్చు. రెండు లైన్లు రావడం వల్ల మనకి మెడలో నిండుగా అనిపిస్తుంది. దీన్నే సింగిల్గా కూడా చేసుకోవచ్చు మనం. సింగిల్ చైన్ బొందు చైన్తో పాటు అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ పెట్టుకుంటే సింగిల్గా కావాలనుకున్న వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ చైన్ కూడా బాగుంది చూడండి, డబుల్ లైన్లో గోల్డును అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ పెట్టారు. చాలా ట్రెండీగా ఉందండి. ఇది నాకు తెలిసి బ్రహ్మముడి మోడల్ అనుకుంటా. సో ఇవి కూడా చాలా ట్రెండ్ అవుతున్నాయి ఈ మధ్య. సో మనకి సింగిల్ లైన్ కావాలా, డబుల్ లైన్ కావాలా, లేదా నెంబర్ ఆఫ్ మల్టీ లైన్స్ కావాలా అనేది మనం ముందే డిసైడ్ చేసుకొని ఎన్ని గ్రామ్స్ అవుతుంది అనేది మీరు ఉతారుగా మీరు కనుక్కున్నారంటే షాప్లో సో ఖచ్చితంగా మీకు నచ్చిన డిజైన్ అయితే మనం జస్ట్ ఇమేజ్ చూసి చేయించడానికి ఒక 1 మంత్ టైం పడుతుందండి. చేయించుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఎనీ పెద్ద షోరూమ్స్లో వెళ్ళారంటే వాళ్ళు చెప్తారు, ఇమేజ్ చూడగానే అప్రాక్సిమేట్ చెప్తారండి. ఒక 10 గ్రామ్స్ పడుతుంది, లేదా 15 గ్రామ్స్ పడుతుంది, 20 గ్రామ్స్ పడుతుంది అంటే డిజైన్ బట్టి వాళ్ళు యావరేజ్గా చెప్తారు. సో దాన్ని బట్టి ఇంకొంచెం మనం సేవింగ్స్ చేసుకోవడమో లేదా చిట్టు వేసుకుని ఇంకెంత మనకి కావాల్సి వస్తుంది అమౌంట్ అనేది కొంచెం రిలేటెడ్గా ఒక 5-10 వేలు ఎక్స్ట్రాగా పెట్టుకున్నామంటే చక్కగా చేసుకోవచ్చు. ఈ డిజైన్ చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా బ్రహ్మముడి అండి. అక్కడక్కడ మనకి బ్లాక్ బీడ్స్ ఇచ్చారు, కొంచెం గోల్డ్ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. సో ఇలాంటివన్నీ కూడా ఒక 20 to 30 grams అండి. డబుల్ లైన్ కావాలంటే మాత్రము మనకి 3 సవర్లు అట్లా పడుతుంది. సో ఇంకా లెంత్ని బట్టి మీకు మెడ వరకే షార్ట్గా కావాలా లేదా శారీస్ మీదకి పొడవుగా కనిపించేలాగా కావాలా అనేది ఇంకా మనకి లెంత్ బట్టి గోల్డ్ అనేది పెరుగుతుంది. ఇది కూడా చూడండి, ఎక్కువగా గోల్డ్ లైక్ చేసేవాళ్ళు అక్కడక్కడ బ్లాక్ బీడ్స్ అంటే కనిపించి కనిపించకుండా కావాలి అంటే బ్లాక్ బీడ్స్, అలాంటి వాళ్ళు ఇట్లా ప్రిఫర్ చేస్తారు. ఇది బొందు చైన్కే డైరెక్ట్గా మనం పూసలు పెట్టించేసుకుంటే 2 in 1 అన్నట్లు. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే బ్లాక్ బీడ్స్ అంటే ఇప్పుడు బొందు చైన్తో పాటు పక్కన వేసుకోవడం ఒక లుక్కు, బొందు చైన్కే మనకి బ్లాక్ బీడ్స్ వచ్చాయనుకోండి అది ఒక అందం, డిఫరెంట్ అనమాట. సో ఈ మధ్య ఇది ఎక్కువగా ట్రెండ్ అవుతుంది ఈ మోడల్. సో రకరకాలుగా ఇట్లా మీరు సింగిల్ లైనా, డబల్ లైనా లేదా మల్టీ లైన్సా ఇట్లా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీ నచ్చినట్టుగా మీ ప్యాషన్కి తగినట్టుగా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఉన్న కలెక్షన్స్లో మనకి 8 గ్రామ్స్ అండి, 5 గ్రామ్స్ నుంచి సింపుల్గా 8 grams and 30 to 40 grams వరకు ఉన్నాయి ఈ కలెక్షన్స్ అన్నీ కూడా బ్లాక్ బీడ్స్. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అన్ని కలెక్షన్స్ మిస్ కాకుండా చూస్తారు. వీటితో పాటు ఇయర్ రింగ్స్ కలెక్షన్ కూడా పెట్టాను, ఓల్డ్ ట్రెడిషనల్ బుట్టాస్, లేటెస్ట్ డిజైన్ ఇయర్ రింగ్స్ కూడా పెట్టాను. సో అవి కూడా మనకి మ్యాచింగ్గా ఎప్పుడైనా అండి మనం గోల్డ్ కొనుక్కోవాలి, అందులో ఇప్పుడు గోల్డ్ ప్రైస్ బాగా పెరిగిపోయింది కాబట్టి కొంచెం సేవింగ్స్ చేసుకుని కొద్ది కొద్దిగా మనం చేసుకుని ఒక చిట్టు వేసుకోవడము, కాయిన్స్ కొను పెట్టుకోవడము, ఒక 10 గ్రాములు 20 గ్రాములు మనకి ఎంత కావాలనేది ముందే ఒక యావరేజ్గా మనం లెక్క వేసుకొని దాన్ని బట్టి మనం చిట్టు వేసుకోవడమో లేదా కాయిన్స్ అప్పుడప్పుడు కొని పెట్టుకుంటూ ఉంటే ఇట్లాంటిది చేయించుకోవచ్చు, లేదా రెడీమేడ్గానే తీసుకోవచ్చు. మనకి పెద్ద పెద్ద షోరూమ్స్కి వెళ్ళారు అంటే అక్కడ బెనిఫిట్ ఏమంటే మనం ఎనీ డిజైన్ చూపించామంటే మనకి ఎక్కువ కలెక్షన్స్ ఉన్న షాప్స్ విజిట్ చేసామంటే మాత్రం అంటే పెద్ద షోరూమ్స్లో రెడీమేడ్గా కూడా తీసేసుకోవచ్చు. సో ఇంకా మన వెయిట్ అనేది మన విష్ అనమాట. ఇంకా 10 గ్రామ్స్ కావాలా, 15 గ్రామ్స్ కావాలా, 30 గ్రామ్స్ కావాలా అనేది ఇంకా మన బడ్జెట్ బట్టి తీసుకోవచ్చు. నాకెట్లా అంటే అండి బ్లాక్ బీడ్స్ అంటే ఉదాహరణకి చెప్తున్నాను, ఏదైనా ఫంక్షన్స్కి బ్లాక్ చైన్ వేసుకొని చిన్న నెక్లెస్ పెట్టుకొని దానికి మ్యాచ్ అయ్యేలాగా అంటే బ్లాక్ బీడ్స్కి మ్యాచ్ అయ్యేలాగా బ్లాక్ బీడ్స్తో ఇయర్ రింగ్స్ 2 బ్యాంగిల్స్ వేసుకున్నా కూడా సింపుల్ సూపర్గా ఉంటుందండి. సో అంటే సింపుల్గా పెళ్ళికి వెళ్ళినా కూడా, ఈవెన్ ఎంగేజ్మెంట్, ఇట్లా బర్త్డే ఫంక్షన్స్, ఎనీ మ్యారేజ్ కూడా ఈ మధ్య బ్లాక్ బీడ్స్ కూడా మ్యాచింగ్ పెట్టుకొని వస్తున్నారు. అంటే ఇంకేది అదర్ జ్యువెలరీ పెట్టుకోకుండా హెవీగా బ్లాక్ బీడ్స్ని హెవీగా పెట్టేసుకుంటున్నారు. అంటే మల్టిపుల్ లైన్స్ పెట్టుకొని దానికి తగ్గట్టుగా జుంకాలు లేదా బుట్టలు లేదా ట్రెండీగా ఉండే ఇయర్ రింగ్స్ అట్లా మ్యాచింగ్ చేసుకుంటున్నారు. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి మీరు ట్రై చేయండి. ఏదైనా ప్లెయిన్ శారీస్ మీద కానీ లేదా కాంట్రాస్ట్, ఇప్పుడు బ్లాక్కి కాంట్రాస్ట్ కలర్స్ ఏవి ఉంటాయో అట్లాంటి శారీస్ మీదకి ఇట్లాంటి ఒక చాంద్బాలి ఇయర్ రింగ్స్ కానివ్వండి, బుట్టలు పెట్టుకొని బ్లాక్ బీడ్స్ ఎలివేట్ అయ్యేలాగా, అంటే కొంచెం multiple lines, double line, triple line ఇట్లా వస్తుంది కదా చైన్స్, అవి పెట్టుకొని సింపుల్గా మీరు 2 బ్యాంగిల్స్, ఈ stone bangles, black stone bangles పెట్టుకున్నారంటే సూపర్గా చాలా బాగుంటుందండి. ఫంక్షన్స్ అంటేనే హెవీగా జ్యువెలరీ పెట్టుకోవాలి అని ఏమీ లేదండి. సింపుల్గా ఇట్లా ఇయర్ రింగ్స్ పెట్టుకొని చక్కగా బ్లాక్ బీడ్స్తోనే మనం స్టైలింగ్ చేసుకోవచ్చు. చక్కగా చూడ్డానికి సింపుల్గా చాలా స్మార్ట్గా, అంటే మనం చాలా క్లాస్ లుక్తో కనిపిస్తాము. సో ఇది వచ్చి మనకి బుట్టలు, కొంతమంది బుట్టలు బాగా లైక్ చేస్తారు కదా ట్రెడిషనల్గా. సో అట్లాంటప్పుడు ట్రెడిషనల్గా బుట్టలు పెట్టుకున్నప్పుడు ఆ బ్లాక్ బీడ్స్ కూడా ట్రెడిషనల్ మోడల్ ఉండే విధంగా చూసుకోవాలి. లేదు మీరు కొంచెం మంచిగా చుడిదారే వేసుకున్నారు గ్రాండ్గా ఫంక్షన్స్కి, శారీ కాకుండా అన్నప్పుడు ట్రెడిషనల్గా కాకుండా ఇట్లా ట్రెండీగా ఉన్న కలెక్షన్స్ పెట్టుకోవచ్చు ఇయర్ రింగ్స్. దానికి తగినట్టుగా మెడ వరకే ఉన్నట్టుగా మనం బ్లాక్ బీడ్స్ సెలెక్ట్ చేసుకున్నామంటే లుకింగ్ అనేది చాలా బాగుంటుంది, క్లాస్గా అనిపిస్తుంది. అప్పుడప్పుడు ఇట్లా అడుగుతూ ఉంటారండి, ఎట్లాంటి శారీస్కి ఎట్లాంటి జ్యువెలరీ పెట్టుకోవాలి, డ్రెస్సెస్కి అయితే ఎలాంటి జ్యువెలరీ పెట్టుకుంటే బాగుంటుంది, ఎట్లా స్టైలింగ్ చేసుకోవాలి అడుగుతూ ఉంటారు కదా. కొంతమంది అడుగుతున్నారు. సో వాళ్ళకి కొంచెం యూజ్ అవుతుంది. దట్టు ఈ black beads collections కావాలి మాకు, చైన్స్, ఇయర్ రింగ్స్ కొంచెం ట్రెండీగా తక్కువ వెయిట్ నుంచి ఎక్కువ వెయిట్లో ఉన్నవన్నీ కూడా కావాలని అడిగారు కాబట్టి చాలా రోజుల నుంచి ఒక ఇద్దరు ముగ్గురు అడుగుతున్నారండి రెగ్యులర్గా. సో నాకు ఈరోజు కొంచెం టైం దొరికింది, అందుకని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. సో ఈ కలెక్షన్స్ అన్నీ ఎలా ఉన్నాయనేది మాత్రం కమెంట్లో పెట్టడం మర్చిపోకండి. ఈ ఇయర్ రింగ్స్ చూడండి, లక్ష్మీదేవి వచ్చింది, చాలా బాగుంది. ఇది చాంద్బాలి లైక్ చేసేవాళ్ళు, ట్రెండీగాను ఉంటుంది, ట్రెడిషనల్గా ఉంటుందండి ఈ మోడల్. ఇది కూడా ఓల్డ్ మోడల్ అయినా కూడా ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి ఇట్లా రావడం. ఇది వచ్చి కొంచెం స్టైలింగ్గా వేసుకోవాలనుకున్న వాళ్ళకి డ్రెస్సెస్ పైకైనా చాలా బాగుంటుంది. ఇది చూడండి, ఎక్కువగా బ్లాక్ స్టోన్స్ మనకి ఎలివేట్ అవ్వాలి, బాగా చెవులకి బాగా కనిపించాలంటే ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. మరి ఇది కూడా ఓల్డ్ డిజైన్ అండి. ఇది చూడండి ఎంత బాగుందో మనకి. ఆ బ్లాక్ బీడ్స్ అనేది కొంచెం పెద్దవిగా ఉన్నాయి. ఇది వచ్చి ఇప్పుడు బాగా ట్రెండ్ అండి. ఒక 20 to 30 grams పడుతుంది ఈ డిజైన్ కావాలంటే. ఈ బుట్టలు కూడా చాలా బాగున్నాయండి, ఓల్డ్ is gold అన్నట్టుగా.
ఇకపోతే బ్యాంగిల్స్ అండి. ఇది ఓల్డ్ మోడల్, అంటే నల్ల పూసలతో మనకి రాళ్లతోనూ ఉన్నాయి, పూసలతోనూ గాజులు ఉన్నాయి. సో సింపుల్గా మన అదే చెప్పాను కదండి, మన బడ్జెట్ని బట్టి మనం చేసుకోవచ్చు. కొంతమంది సన్న గాజుల్లోనే 4 చేయించుకునే వాళ్ళు ఉంటారు, లేదా కొంచెం ఒక 10 to 20 grams పెట్టామంటే 2 బ్యాంగిల్స్ హెవీగా చేసుకోవచ్చు. ఇంకా బొద్దుగా అంటే కొంచెం వెడల్పుగా కావాలి అనుకున్న వాళ్ళు, కొంచెం గోల్డ్ ఎక్కువగా అలాంటి వాళ్ళు ఇలాంటి డిజైన్స్ ప్రిఫర్ చేయొచ్చు. అంటే గోల్డ్ కొంచెం ఎక్కువ పడుతుందండి, ఒక ఈచ్ బ్యాంగిల్ 15 to 16 grams పడుతుంది. కొంతమందికి అయితే ఇట్లా సింగిల్గా సన్న చైన్ అంటే చిన్న ఒక పూస ఒక గోల్డ్ బీడు అట్లా ఇష్టపడతారు. నాకైతే ఈ డిజైన్ కూడా బాగా నచ్చిందండి. అంతా కూడా బ్లాక్ అనేది ఎక్కువగా కనిపిస్తూ అట్లా. ఇది చూడండి, 4 బ్యాంగిల్స్ ఎంత బాగున్నాయి కదా. అంటే చుట్టూ బ్యాంగిల్ మొత్తం బ్లాక్ బీడ్స్ కాకుండా అక్కడక్కడ ఇది వచ్చి ఎక్కువ బ్లాక్ బీడ్స్ కావాలనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్స్ ప్రిఫర్ చేయొచ్చు. ఇవి 2 బ్యాంగిల్స్ are 4 bangles అండి, మన బడ్జెట్ బట్టి అట్లనే తీసుకోవచ్చు. లేదా 2 బ్యాంగిల్స్ ఫస్ట్ ప్లాన్ చేసుకొని సేమ్ డిజైనే కావాలనుకుంటే మళ్ళీ చేయించుకోవచ్చు కొంతకాలం తర్వాత మళ్ళీ సేవింగ్స్ చేసుకొని. సో ఇవన్నీ కూడా ఒక్కొక్క బ్యాంగిల్ పెట్టుకున్నా కూడా కొంచెం వెడల్పుగా మనం ప్రిఫర్ చేస్తే ఒక్కొక్క బ్యాంగిల్ పెట్టుకున్నా కూడా చేతికి చాలా బాగుంటుంది. మన ఇష్టం బట్టి మనం చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, 2 లైన్స్ బ్లాక్ బీడ్స్ వచ్చింది కదా, ఇదైతే బాగా ఉందనిపించింది నాకు. ఇది కూడా కొంచెం ట్రెండీ కలెక్షన్ అండి. సింగిల్ బ్యాంగిల్ పెట్టుకున్నా కూడా చేతికి బాగుంటుంది ఈ మోడల్. ఇది చూడండి, 2 లైన్స్ వచ్చింది, అక్కడక్కడ గోల్డ్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. సింపుల్గా 4 బ్యాంగిల్స్ కావాలి తక్కువ వెయిట్లో అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు. ఈచ్ బ్యాంగిల్ మనకి 8 to 10 గ్రామ్స్లో కూడా చేయించుకోవచ్చు ఇలాంటి మోడల్స్ అన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంది. స్టోన్స్ కొంచెం పెద్దవిగా, గోల్డ్ ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇదే అండి సేమ్ మనకి బ్లాక్ బీడ్స్లో ఎట్లనో తక్కువ గోల్డ్ బీడ్స్ కనిపించేలాగా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, కడా టైప్ అండి. బ్లాక్ చైన్తోనే బ్లాక్ బీడ్తోనే కడా టైప్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఇది కూడా బాగుంటుంది. చేతికి ఒక్కటే పెట్టుకున్నా కూడా, ఇంకొక చేతికి వాచ్ పెట్టుకున్నా కూడా బాగుంటాయి ఇలాంటి కలెక్షన్స్. ఇది చూడండి, చాంతాడు లాగా ఇటు అటు రెండు వైపులా మధ్యలో బ్లాక్ బీడ్స్. ఇది ఒక్కొక్క గోల్డ్ బీడ్ పూసలు. వీటిలోనే చాలా రకాలు ఉన్నాయండి. అన్నీ చూడడానికి ఒకేలాగా అనిపించినా కూడా స్మాల్ స్మాల్ వేరియేషన్స్తో మనకి డిజైన్ అనేది మారుతుంది. ఇది కూడా చాలా బాగుంది. మధ్యలో వచ్చింది చాంతాడు అనేది, ఇటు అటు బ్లాక్ స్టోన్స్. ఇక్కడ చూడండి, రైట్ సైడ్ ఉన్న బ్యాంగిల్ అయితే ఇట్లా మనకి జడలాగా అల్లిక వచ్చింది. సో ఇవన్నీ కూడా కొంచెం మేకింగ్ ఎక్కువ పడతాయండి. కొంచెం డిజైనర్ పీస్ లాగా తీసుకోవాలంటే కొంచెం మేకింగ్ ఛార్జెస్ అనేది ఎక్కువ పడుతుంది. అందుకని ఇట్లా కొంచెం డిజైనర్ బ్యాంగిల్స్ తీసుకోవాలి, డిజైనర్ పీసులు తీసుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా మీరు చుట్టూ వేసుకుంటే బెస్ట్. సో ఇదే అండి కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్స్లో పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thank you అండి. బాయ్ అండి. Have a nice day.